ప్రజల సమస్యలు పరిష్కారంలో నిర్లక్ష్యం చూపరాదు. ఆర్జీల పరిష్కారంలో నాణ్యతను పెంచి ఆర్జీదారులు సంతృప్తి చెందేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి ఆర్జీలను జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, డిఆర్ఓ స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా పరిష్కార వేదికకు వచ్చే ఆర్జీదారుల సమస్యలు పరిష్కారంలో అధికారులు మెరుగైన దృష్టి సారించాలన్నారు. జిల్లాలో రెవెన్యూ, రీసర్వే అంశాలపై ఎక్కువ శాతం ఫిర్యాదులు రావటం జరుగుతుందని, అందుకు ఆర్డీఓలు, తహసీల్దార్లు ప్రత్యేక దృష్టి సారించి పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కలెక్టర్ హెచ్చరించారు. ముఖ్యంగా ఆర్డీఓలు ప్రతిరోజు తహసీల్దార్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఆర్జీలు బియాండ్ ఎస్ఎల్ఏ వెళ్లకుండా పరిష్కరించేలా చూడాలన్నారు. రీఓపెన్ గడువు లోపల ఆర్జీలపై నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుండి సమీక్ష చేయటం జరుగుతుంది కాబట్టి వాటి పరిష్కారంలో జాప్యం లేకుండా చూడాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అదేవిధంగా ప్రజా పరిష్కార వేదికకు వచ్చే విభిన్న ప్రతిభావంతుల కోసం ముగ్గురు సహాయకులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
మార్చారు. Yes, you approach by showing this receipt. Madam గారు. No, no, ఇక్కడ ఏం చేయరు. ఆఫ్టర్
మేము దానికి రాయలేదు ఈ అని చెప్పినాడు మళ్ళా.
వెళ్తూ తీసి పట్టా తీసి మీకు ఏ ప్లాట్ ఇచ్చామో ఆ ప్లాట్లో ఒకసారి వెళ్ళి కలువమ్మా, నేను చెప్తాను, సరే?
కాదు, ఎంఆర్ఓ కాదు.
ఇది వెళ్ళిపోతుందండి, ఈ అర్జీ వెళ్తుంది, దీనికి మీకు రిప్లై ఇస్తారు. బట్ అక్కడికి వెళ్ళి పరిశీలి
సర్వే ప్రాబ్లం ఉన్నా
డిఈఓ గారు ఒకసారి పరిశీలిస్తారు.
ఇంకా చాలు, ఇంకా చాలు.
వాళ్ళు పంపించారు ఎండోమెంట్ వాళ్ళు. ప్రొసీజర్ ఏంటంటే ఏసీ ఎండో మరి డాక్యుమెంట్తో హాజరవ్వమని రాశారు కదా, డాక్యుమెంట్స్తో హాజరవ్వమని అన్ని అన్ని డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేశారు. కమిషనర్ ఎండోమెంట్స్కి లెటర్ వెళ్ళిందా?
చూడాలి.
కాకపోతే వేరే క్యాస్ట్, మీ క్యాస్ట్లో తక్కువ వచ్చినాయని చెప్తున్నారు.
డెబ్బై రెండుకి మన బనగానపల్లి వచ్చింది మేడం. అట్లే ఖాళీ వేకెన్సీ ఉంది. ఆ, శ్రీశైలంలో చాలా వేకెన్సీ ఉన్నాయి మేడం శ్రీశైలంలో అయితే.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.